డియర్ ఫ్రెండ్స్, మనకు ఈ వీడియోలో కూడా Important instructions hall టికెట్స్లో ఏమి ఇచ్చారు అనే దాన్ని మనం తెలుసుకునేందుకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి తప్పనిసరిగా హెల్ప్ అవుతుంది. Instructions ఫాలో కావాలి మనం. మీ అందరికీ తెలిసిందే. ఇన్స్ట్రక్షన్స్కి వెళ్ళే ముందు మరొకసారి కూడా చూడండి. ఇక్కడ మిత్రుడు పంపించిన ఏదైతే హాల్ టికెట్ ఉందో, post applied for the district, వారు హైదరాబాద్ పోస్ట్కి అప్లై చేశారు. Category school assistant mathematics, medium Telugu post. So అదే రకంగా తీసుకున్నట్లయితే డీటెయిల్స్ అయితే చూసుకోండి. అదేవిధంగా examination date very important, 22nd వరకు ఉన్నది. మామూలుగా షిఫ్ట్ కూడా చూడండి కేర్ఫుల్గా, shift 2, 2 PM to 4:30 PM. So వారి ఎగ్జామ్ సెంటర్ కూడా Ion Digital Zone, IDZ, Old Alwal, Ion Digital Zone, ID Old Alwal, Anandarao Plaza, Father Balayya Nagar Colony, above Ratnadeep Store, Loyola College Road, Old Alwal, Medchal, Malkajgiri district, Hyderabad, Telangana. So very very important. మనకు ఇంతకుముందు అనుకున్నదే వన్ డే బిఫోర్ ఖచ్చితంగా మనం ఎగ్జామ్ సెంటర్ అనేది విజిట్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనకు చాలా హెల్ప్ అవుతుంది, టెన్షన్ ఉండదు. ఓకే, ఏదైనా ఇక్కడ చూద్దాం. Important instructions ఏమి ఇచ్చారు, పై మూడు తర్వాత చూద్దాం. ఇక్కడ చూద్దాం ఏమంటున్నారు. The candidate must produce hall ticket into the examination hall, failing which the candidate will not be allowed. So తప్పనిసరిగా మనం తీసుకుపోవాల్సిన ఇంపార్టెంట్ ఏంటంటే మన హాల్ టికెట్ని తీసుకెళ్ళాలి. అది దయచేసి వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు అది ముఖ్యమైన విషయం మీకు తెలిసిందే. Next, candidate will be permitted in the examination hall from 7:30 AM. So almost మనకు 9 ఎగ్జామ్ అనుకుంటే 7:30కే మనకు హాల్ పంపిస్తున్నారు. 7:30కే ఎగ్జామినేషన్ హాల్కి అలో చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి మనకు బై 7:30 అంటే మీరు ఇంకొక వన్ అవర్ ముందు ఉన్నా పర్వాలేదు. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ ఏదైతే ఉంటుందో 12:30కి మామూలుగా అలో చేస్తామంటున్నారు. Afternoon session for the capturing biometric information and photo and thumb impression. Biometric information తీసుకుంటారట. అదేవిధంగా ఫోటో క్యాప్చరింగ్ ఉంటుంది, థంబ్ ఇంప్రెషన్ కూడా బయోమెట్రిక్ తీసుకుంటున్నట్టు తీసుకోబోతున్నట్టు ఇందులో తెలియజేస్తున్నారు. Candidates are advised to apply any not to apply any external mehndi కానీ ఇంకా లేకుండా జాగ్రత్త పడమని చెప్తున్నాడు. Next, candidate will not be permitted in examination hall after closing the entry gate 8:45 తర్వాత అలో చేయరు. అంటే జాగ్రత్తగా చూసుకోండి లా, ఎందుకంటే ఎగ్జామినేషన్ మనం రాసేది ఎన్ని సంవత్సరాలకి కష్టపడుతున్నాం కాబట్టి 7:30 అంటే ఇంకో వన్ అవర్ బిఫోర్ ఉండండి, 6:30 వరకే ఉండండి, ఏమి ఇబ్బంది లేదు. లేదా బై 7 వరకు అక్కడ ఉండేటట్టే ప్లాన్ చేసుకోవాలి మనకు. సో ఆఫ్టర్ 8:45, 7:30కి అలో చేస్తూ అంటున్నారు, 8:45 తర్వాత అలో చేయరంటున్నారు. After closing the entry gate 8:45.
So AM in the morning, 1:45 for the afternoon will not be permitted. So దయచేసి ముందే క్లోజ్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మనం కేర్ఫుల్గా ఉండాలి. లాస్ట్ మూమెంట్లో మనం చూస్తుంటాం జనరల్గా అయ్యో లేట్ అయింది 10 నిమిషాలు అని, అప్పుడు బాధపడితే ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందే ప్లాన్ చేసుకోండి, ముందే మనం చేసుకోవాలి. ఇది అనేది ఒకటి important instruction. Candidates will not be allowed to leave the examination hall until the examination completed. So 11:30 morning వరకు మనకు అయ్యే వరకు, మనకు కంప్లీట్ ఎగ్జామ్ అయ్యే వరకు ఏదైనా కూడా అలో చేయరని చెప్తున్నారు. అదేవిధంగా 4:30 అనేది మనకు ఆఫ్టర్నూన్ సెషన్ అని చెప్తున్నారు. So candidate will not be allowed to leave the examination hall until examination is completed. So 12:35 అని చెప్పి ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళ పీరియడ్ కొంచెం టైం ఎక్కువ ఉన్నట్టుంది. Candidates are allowed to carry black or blue pen, black or blue point pen చేసుకోవచ్చు. అదేవిధంగా హాల్ టికెట్ అలో చేస్తారు. Valid original photo ID card తీసుకెళ్ళాలి. అది ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ. దయచేసి అప్పుడప్పుడు చెప్తున్నారు పేర్లలో చిన్న చిన్న ఎర్రర్స్ పడ్డాయంటే నథింగ్ టు వరీ, వరీ కావాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది కదా, మీ ఫోటో ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది కాబట్టి ఏదన్నా నేమ్లో చిన్న స్మాల్ హెచ్ అట్లాంటి ఏదన్నా స్పెల్లింగ్ ఎర్రర్స్ ఉన్నా వరీ కాకండి. So use of calculating devices అది మనకు తెలిసే ఎవరు కూడా అలో చేయరు అనేది. ఇక బ్లాంక్ వైట్ పేపర్స్ కూడా ఎగ్జామ్ హాల్లోనే ప్రొవైడ్ చేస్తారని చెప్తున్నాడు. అది అయిపోయినాక మళ్ళీ మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. Candidate should listen and allow the instructions announced by the invigilator carefully. So very very important. ఇది మామూలుగా ఆన్లైన్ మోడ్ కాబట్టి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మనం ఇన్విజిలేటర్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ను తప్పనిసరిగా ఫాలో కావాలి. Candidate should read the instruction carefully, especially the list of symbols related to answering. So మీ అందరికీ తెలిసిందే, ఖచ్చితంగా మాక్ టెస్ట్ దయచేసి ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఒక మాక్ టెస్ట్ ఫాలో కండి. బహుశా మనకు డిఎస్సిలో ఇప్పుడు కూడా మాక్ టెస్ట్ పెడతారు. పెడితే ఏంటంటే మనకు ఏమేంటిది, ఆ సింబల్స్ ఏముంటాయి అనేది మనకు క్లియర్గా ఒక ఐడియా వస్తుంది. సో ఖచ్చితంగా మనం ఆ సింబల్స్ కేర్ఫుల్గా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కమని అంటున్నాడు, ఏం లేదు. So doubts related to questions of the examination will be entering during the examination. No clarification. తర్వాత మధ్య మధ్యలో ఏం అడిగినా ఆన్సర్ ఇవ్వబడ్డది అని చెప్తున్నాడు. మొదలు ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్గా వినండి. In case of candidate detects any hardware or software problems with the computer, ఏదైనా మన ఎగ్జామినేషన్ మిడిల్లో ఏదైనా హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్ వస్తే రేజ్ your hand అని చెప్తున్నాడు, రెక్టిఫై చేయబడుతుంది. అదేవిధంగా మామూలుగా టైం కౌంట్ డౌన్ టైం అక్కడ చూసుకోబడుతుంది, స్టాప్ చేసి అది రెక్టిఫై అయిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ టైం ఇవ్వబడుతుంది. లేదంటే కంప్యూటర్ కూడా చేంజ్ చేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి ఏమైనా ప్రాబ్లం వస్తే ఒకవేళ.
So adoption of any kind of unfair act. So ఏదన్నా రాంగ్ థింగ్ అనేది ఏ పరిస్థితిలో చేయకూడదని చెప్తున్నాడు. యాక్షన్ తీసుకోబడుతుంది. Candidates are advised visit examination center. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటాం, తర్వాత వరి అవుతుంటాం. Candidates are advised to visit examination center well in advance to familiarize with the location of the examination center. So ఎవరైనా మామూలుగా చెప్పేది ఏంటంటే ఇది వెరీ ఇంపార్టెంట్. వన్ డే బిఫోరే మీరు వెళ్ళండి. ఇంకా చదువుతాము, ఇంకా రివిజన్ చేస్తాము, అయ్యో ఎట్లా అనేది దిగులు పడకండి. మీరు టైం స్పేర్ చేయాల్సిందే ఖచ్చితంగా మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్. ఎందుకంటే మనకు లోకల్ డిస్ట్రిక్ట్ అయినా ఎక్కడైనా కూడా వన్ డే బిఫోర్ మన ఎగ్జామినేషన్ సెంటర్ని విజిట్ చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అయాన్ డిజిటల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి పేర్లతోటి. సో కరెక్ట్గా వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొని ఆ సెంటర్ మనదేనా అనేది కూడా కన్ఫర్మ్ చేసుకుంటే మనకు టెన్షన్ ఉండదు లాస్ట్ మూమెంట్లో. సో అదే అంటున్నాడు, candidates are advised to visit the examination center well in advance to familiarize with the location of the examination center. వీలుంటే తప్పనిసరిగా వన్ డే బిఫోర్ వెళ్ళండి, అక్కడ దూరమైన వ్యక్తులైతే. <clears throat> So near బైగా మీరు అక్కడ స్టే ఉండండి, స్టే చేయండి. తర్వాత మళ్ళీ మార్నింగ్ కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే సిటీ అయితే చాలా టైం పడుతుంది కదా, మీకు రష్ అప్ ఉంటుంది, మధ్యలో ట్రాఫిక్లో ఇరుక్కోవడం ఇలాంటి దయచేసి చేస్తే మనం చాలా సఫర్ అవుతాం. ఎందుకంటే ఏళ్ళ తరబడి నెలల తరబడి మనం కష్టపడుతున్నాం కాబట్టి ఇక్కడ కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ we must be cautious. ఇక్కడే చాలామంది, కొంతమంది, చాలామంది కాదు కానీ కొంతమంది మిత్రులు సఫర్ అవుతున్నారు. అదేవిధంగా the facility of scribe shall be given to visual, అదేవిధంగా hearing impaired, visual impaired, orthopedical handicapped. అదే మెచ్ candidate scribes opted having 40% and above. అంటే ఆల్రెడీ మనం స్క్రైబ్ కావాలని చెప్పేసి అప్లికేషన్లో పెట్టుకొని ఉండాలని చెప్తున్నాడు. 40% above disability producing the original Sadaram certificate examination సెంటర్లో ఇస్తే మనకు స్క్రైబ్ని పెట్టుకునడానికి కూడా ఛాన్స్ ఉందని చెప్తున్నాడు. In case of any discrepancy between the English and language. Next చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీకేమన్నా తెలుగులో అర్థం కాకపోతే ఇంగ్లీష్ చూడాలి కంపల్సరీ వర్షన్. మనం చాలామంది మొన్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో కూడా చెప్పారు, సరే మేము నాకు తెలుగులో కొంచెం ఇబ్బంది అనిపిస్తే మేము ఇంగ్లీష్కి వెళ్ళిపోయాం, సో అక్కడ మాకు క్లారిటీ దొరికింది సార్, ఈజీగా చేయగలిగామని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ అదే ఇచ్చాడు, in case of any discrepancy between English and language versions of the question or in case of minor errors in translation, English version shall be considered as the final of final for examination. So ఇంగ్లీష్లో ఉన్నదే ఫైనల్ అంటున్నాడు క్వశ్చన్లో. తెలుగులో ఏమైనా అటు ఇటు ఉన్నా కూడా ట్రాన్స్లేషన్ డిస్టర్బెన్స్ ఉంటే మీరు ఇంగ్లీష్ చూసుకోవాలి. Questions will be finalized, ఆ ఇంగ్లీష్ వర్షనే ఫైనలైజ్డ్ అంటున్నాడు. సో అందుకే కొంచెం కాషియస్గా ఉండండి. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా ఇంగ్లీష్ క్వశ్చన్ చెక్ చేసుకోవడం best. Candidates are advised to follow the website for any updates after the examination, including release of key and results. So exam అయిన తర్వాత మనం అప్డేట్ మన యొక్క టీఎస్డిఎస్సి వెబ్సైట్ను ఫాలో కమ్మని చెప్తున్నారు. అది కీ కోసం కావచ్చు, రిజల్ట్స్ కోసం కావచ్చు. సో ఫైనల్గా examination center don't have security facility for safe keeping. మన వస్తువులకు అక్కడ ఏమీ ఉండదు కాబట్టి అక్కడ జాగ్రత్త అని చెప్తున్నాడు. The examination center does not bear any responsibility for loss of valuable devices or personal belongings. So మీ వస్తువులను మీరు జాగ్రత్తగానే, అంటే ఎవరైనా ఎవరితో వస్తారో అక్కడ వాళ్ళకి అప్పచెప్పాలి. ఇప్పుడు సెల్ ఫోన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి హడావుడి పడాల్సిన అవసరం లేదు. సో దయచేసి ముందే మీ ఫ్రెండ్స్కు అక్కడ మీరే ఎక్కడో అది చూసుకోవాలని చెప్తున్నాడు. Hence candidates are advised not to carry any valuable devices, things to examination center. So దయచేసి ఇవి Important instructions. So ఖచ్చితంగా మనం మళ్ళొకసారి మీరు కూడా చదువుకోండి, మీకు తెలుసు, బట్ ఎందుకైనా మంచిని ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా హాల్ టికెట్ పైన important instruction to the hall tickets. Examination వెళ్ళిన తర్వాత కూడా తప్పనిసరిగా మనం మామూలుగా ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అక్కడ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే వాటిని కూడా కేర్ఫుల్గా చదువుకోండి. సో దయచేసి I wish you all the best. అందరికీ మరొకసారి కూడా విజ్ఞప్తి, అడ్వాన్స్గా వెళ్ళండి, వన్ డే బిఫోర్ ఎగ్జామినేషన్స్ ఉంటే విజిట్ చేసుకోండి, ఖచ్చితంగా ఫెమిలరైజ్ కండి. తర్వాత లాస్ట్ మూమెంట్ టెన్షన్ పడద్దు. చాలామందికి సిటీలో పడ్డా, ఎక్కడ పడ్డా కూడా వన్ డే బిఫోర్ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, ఎగ్జామినేషన్ సెంటర్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందే. So that period is very important. One day before, తర్వాత ఆ రోజు కూడా ఎగ్జామినేషన్లో కూడా టైం మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం. సో ఇవి Important ఇన్ఫర్మేషన్స్. సో మరొకసారి కూడా బయోమెట్రిక్ తీసుకుంటారంటున్నారు. మార్నింగ్ సెషన్ అయితే బై 7:30 వరకే ఎగ్జామినేషన్ హాల్ అలో చేస్తారు. Candidates will be permitted to the examination hall 7:30 AM for morning session. అదేవిధంగా 12:30 PM for afternoon session. To capture biometric information, photo and thumbnail తీసుకోబడుతుందని చెప్తున్నారు. సో దయచేసి ఆఫ్టర్ మార్నింగ్ అయితే 8:45 తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్కి అలో చేయమంటున్నారు లోపలికి. అదేవిధంగా ఈవినింగ్ అయితే 1:45 PMకు ఆల్ ఈవినింగ్ సెషన్ 1:45 తర్వాత అలో చేయమంటారు. అందుకే దయచేసి ముందే ఉండండి కంపల్సరీ. ఇది చాలా ప్రాణం మనకు. అది కొంచెం ఎక్కడంటే కొందరు మిత్రులు, అందరు కానీ కొందరు మిత్రులు ఏదో కారణాల వల్ల ఎర్రర్ జరుగుతుంది. సో అది మనం అప్పుడప్పుడు గమనిస్తుంటాం కాబట్టి మీకు ఒక request. So anyway, I wish all the success. మరొకసారి కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇవే ఇన్స్ట్రక్షన్స్ మీకు తెలియడం కోసమే ఒకసారి మీతోటి షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేయడం అనేది. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628, లేదా మెసేజ్ కూడా పెట్టండి. Thank you అండి. Thank you for watching this video.